ఏంటిది అది అమ్ములు?
దుడ్డు.
దుద్దు? దుద్దు అంటే గుడ్డు. గుడ్డు తింటావా అమ్ములు? ఏంటిది అది? గుడ్డు?
सोलून देतात ना.
सोलून.
దుద్దు అంటుంది, దుద్దు.
నాన్న.
ఏంటి నాన్న? చూపెడుతున్నావా నువ్వు?
ఇది సేవ్.
వేడి ఉందా? ఏం తింటావు అమ్ములు?
మండిగా.
అమ్ములు, ఏం తింటావు? దుద్దు.
దుడ్డు.
గుడ్డు.
అన్నయ్యకి, అన్నయ్యకు ఒకటి, నీకు ఒకటి, ఆ?
అన్నయ్యకి ఇవ్వాలా?
దాదాలు దేవు.
ఇగో, మురిసిపోతుంది.
మండిగల అమ్మ, తుహనే బస. మండిగా. మండిగా.
వేడి ఉందా అమ్ములు?
అండ. అండ.
వేడి ఉందేమో అది, వేడి లేదా?
కడుగు. దా, తురే. మండిగా. మండిగా.
తిను ఇక, తిను.
దాదాలే.
అయ్యే. దాదాలే.
అన్నయ్య, ఉంచు.
దాదాలే.
They, save.
దాదాలే.
సేవ్.
దాదాలే.
తూ ఖాయి.
దాదాలే.
తిను ఇక, తిను. బాగుందా? ఎలా ఉంది? బాగుందా?
అన్నయ్య ఏడి?
ఇక అన్నయ్య వచ్చిండు. హర్ష, గుడ్డు తింటావా?
ఎవరిదా తుజా అండా? They they.
नाही मग अजून काही?
हा? हेडतो तुम्हाला.
नको, एक एक खाना.
ఒకటే ఉంది.
नको.
లేదు. తిను, నువ్వు తిను.
याने तर किती 10 दिला तरी काढू.
తిను అది.
किती नको.
పోయిండు. అన్నయ్య పోయిండు. అమ్ములు, నువ్వు తిను.
बसून काय खाय?
ఎన్ని దొరుకుతాయి?
తీగ తెగుతుంది మరి, మెల్లగా తీయ.
చిన్న ఇంకా తెంపాలా?
ఎన్ని ఉన్నాయి?
నాలుగు.
ఇక్కడ ఉన్నాయి కదా.
ఎక్కడ?
ఇదిగో. దీని లోపల ఉన్నది చూడు ఒకటి.
చిన్నగా ఉంది అది వద్దు.
లోపల ఉన్నాయా మరి?
చిన్నగా ఉంది.
అటు సైడ్ చూడు.
వేసే.
లేవా? ఏంటి, ఇంకా ఉన్నాయి కదా. చెట్టు అయితే ఉన్నది కానీ ఎన్ని దొరికినాయి? అవుతుంది కూర అవుతుంది.
ఇవి పెద్దగా అవుతుండే.
అవుతుంది. అమ్ములు, నీ గుడ్డు కంప్లీట్ కాలేదా? ఆ? ఇటు చూడు, హాయ్ చెప్పు. హాయ్, హాయ్, హాయ్ చెప్పవా?
నాన్న.
ఏంటి నాన్న? నాన్న అంటుంది నాన్న.
నాన్న.
ఉడకబెట్టాలా?
ఉడకబెట్టు.
నాన్న.
అమ్ములు, గుడ్డు తిన్నావా? గుడ్డు తిన్నావా అమ్ములు?
ఏ దూందెయ్యమ్ము. మన కర్లీ దూందెయ్య. ఏదా?
మొబైల్ కావాలని అడుగుతుంది. Mobile, mobile. అరే ఆగు అమ్ములు. ఇగో అక్కడ ఉన్నది పో, అన్నయ్య దగ్గర ఉన్నది పో.
దాదాక దగ్గర. కట్ చేసి చేయాలా?
వద్దు. ఫ్రెష్గానే ఉన్నాయేమో, మళ్ళీ ఎందుకు అది కట్ చేస్తున్నా. అరే ఆగు అమ్ములు. గుడ్డు ఉన్నది పో, అక్కడ గుడ్డు ఉన్నది పో.
వన్ టూలు చదువుతావా? देऊ त्या देऊ ये.
ఏంటి నాన్న?
నాన్న. నాన్న.
ఏం నాన్న? చెప్పు నాన్న.
సరకం.
అరే, చెట్లు ఉన్నాయి అక్కడ.
ఉయ్యాల ఊగుతావా అమ్ములు? <laughs> హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు. ఇక నవ్వుతాంది చూడు, నవ్వుతాంది, ఇక నవ్వుతాంది, నవ్వుతాంది, నవ్వుతాంది.
హాయ్ సాంగ్.
ఉయ్యాల ఊపమంటుంది.
హాయ్ సాంగ్ నవా.
హాయ్ చెప్పు మరి. హాయ్. హాయ్.
హాయ్ సాంగ్.
నవ్వుతుంది మళ్ళీ.
వన్, టూ సాంగ్. వన్, టూ సాంగ్.
వన్, టూ చెప్పు.
A.
B.
C.
D.
E.
D.
D. A.
A.
B.
B.
C. C, C.
A అంటే బి అంటది, బి అంటే సి అంటది, సి అంటే డి అంటది.
A.
D.
D, A.
D.
A.
A.
B.
B.
C.
D.
E.
E.
F.
Nine.
नहीं है।
नहीं है।
नहीं है। हाँ, हाँ।
Money. Money.
అమ్ములు, దూరం ఉండు.
అదా, పాప. దా.
కూర అయితే బాగుంది మరి. ఏది? తిను. తిను అమ్ములు. బాగుందా? ఆ? చపాతీ తింటున్నావా అమ్ములు? తిను. అబ్బా, డాన్స్ చేస్తున్నావా?